హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కొంతమంది లబ్ధిదారులకు వచ్చాయి, ఇంకొంతమందికి అండర్ ప్రాసెస్లో ఉన్నట్టు సిస్టంలో చూపిస్తూ ఉందండి. అదేవిధంగా కొంతమందికి ఇంకా అమౌంట్ అయితే రాలేదు. అండర్ ప్రాసెస్ స్టేటస్ని చూపిస్తున్న వాటికి డబ్బులు అయితే వస్తాయండి. అలా కాకుండా కేవలం ఎలిజిబుల్ లిస్ట్లో పేరుండి సిస్టమ్ స్టేటస్లో ఏమి చూపించకుండా ఉన్న వాళ్ళ కోసం ఒక ఆప్షన్ అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అదేంటంటే గ్రామ సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ గారి బెనిఫిషరీ మేనేజ్మెంట్ లాగిన్లో ఒక గ్రీవెన్స్ నమోదు చేయుటకు పేమెంట్ అనే ఆప్షన్ కింద అవకాశం అయితే ఇవ్వటం జరిగిందండి. సాధారణంగా గవర్నమెంట్ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే జూలై 5వ తేదీలోపు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ పేమెంట్స్ అవుతాయని, జూలై 5 తర్వాత కూడా ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళకి ఇంకా తల్లికి వందనం సంబంధించిన అమౌంట్ రాకపోతే డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్లో ఈ పేమెంట్ ఆప్షన్కి సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకోవచ్చని అయితే చెప్పడం జరిగిందండి. జూలై 5వ తేదీ తర్వాత కూడా ఎవరికైతే డబ్బులు రాలేదో వాళ్ళు వాళ్ళ సంబంధిత గ్రామ సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ గారికి ఈ పేమెంట్ ఆప్షన్ కింద అర్జీ నమోదు చేయమని అడగొచ్చండి. వాళ్ళు కూడా మీ వద్ద నుంచి గ్రీవెన్స్ తీసుకొని ఆన్లైన్లో అప్డేట్ చేయడం జరుగుతుందండి. తర్వాత అది గవర్నమెంట్కి వెరిఫికేషన్కి వెళ్ళి పేమెంట్ ఇంకా ఎక్కడైనా పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే అది క్లియర్ చేయబడుతుందండి. ఈ పేమెంట్ ఆప్షన్కి సంబంధించి అర్జీ ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి బెనిఫిషరీ ఆధార్ నెంబర్ అంటే స్టూడెంట్ యొక్క తల్లి లేదా సంరక్షకులు, అదే గార్డియన్ అంటారు కదండి, వాళ్ళ ఆధార్ నెంబరు, ఆ బెనిఫిషరీ మొబైల్ నెంబరు, ఇవి మాత్రం తీసుకెళ్తే చాలండి, అర్జీ అయితే నమోదు చేస్తారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, అదేంటంటే ఇంకా ఇంతవరకు ఎవరికైతే ఈ తల్లికి వందనం సంబంధించిన డబ్బులు రాలేదో ఆ లబ్ధిదారులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి NPCI link ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కొంతమందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉండొచ్చు. మనం ఒక అకౌంట్లో ఏమన్నా పడుతుందేమో అని చూస్తూ ఉంటాము, కాకపోతే వేరే అకౌంట్కి NPCI link ఉండొచ్చు. అందువల్ల అలా కూడా కొన్నిసార్లు NPCI link లేకపోతే అమౌంట్ పడదండి. సో అది కూడా ఒకసారి చెక్ చేసుకొని పెండింగ్ ఏదైనా ఉంటే వెంటనే క్లియర్ చేసుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.